హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఈరోజు అయితే ఇంక యథావిధిగా అయితే, అంటే యథావిధిగా కాదు, కొంచెం అయితే మంచిగా పడుకుని లేట్గా అయితే లేచాను. ఇంక లేచిన తర్వాత ఏంటంటే కొంచెం ఏదో జస్ట్ కొంచెం చిన్న యోగా అయితే చేసుకున్నాను అనమాట. అది పెద్దది ఏం కాదు. నేను చేసే యోగాలో ఎక్సర్సైజ్లు ఎలా ఉంటాయంటే ఒళ్ళు తగ్గదు, కొవ్వు కరగదు అన్నమాట, అలా ఉంటుంది. ఎక్కడివి అక్కడ అలాగే ఉంటాయన్నమాట. అంత అంత హెవీగా నేనేం చేయలేను, ఏదో చిన్న చిన్నగా ట్రై చేస్తున్నాను ఇప్పుడే. నాకే నవ్వు వస్తుంది. మా ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు, నువ్వు నడుస్తుంటే అసలు చీమ కూడా చావదన్నమాట, అలా నడుస్తావు అని అంటారు. అది నిజమే. ఎందుకంటే నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే గ్రౌండ్లోని ఆ రౌండ్ చుట్టూ తిరిగేటప్పటికి, నేను ఒక రౌండ్ తిరిగేటప్పటికి మిగతా వాళ్ళు మూడు నాలుగు రౌండ్లు వేసేసేవారు అనమాట. నేను అంత స్లోగా నడిచేదాన్ని. ఇంకా మాత్రం దానికి ఎందుకు వాకింగ్ అనేసి అందరూ చూసేవాళ్ళు అనమాట నన్ను. ఇంకంతే మరి, ఇంక మనకి ఎలాగ అలవాటు అలాగే కదా. కొంచెం స్పీడ్గా నడవడం నాకైతే అంతగా రాదు, కొంచెం స్లోగానే నడుస్తాను. ఇంక అదే స్పీడ్ అనుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి నాకు నాకే నవ్వు వస్తుంది. ఇప్పుడు నేను యోగా చేసినా ఎక్సర్సైజ్ చేసినా ఎక్కడ ఏమీ కరగవు తరగవు అన్నమాట, అలానే ఉంటాయన్నమాట. ఇది మాట సంగతులు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందుగా వచ్చేసి మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి అయితే కొంచెం మెడ నొప్పి పట్టిందంట, పాపం చెప్తున్నాడు. నిన్న ఏంటంటే తలస్నానం చేసి తల రుద్దుకుంటున్నప్పుడు కొంచెం గట్టిగా రుద్దేసుకుంటే కొంచెం బెనికింది మెడ, పాపం పట్టేసింది. అదే చూపిస్తున్నాడు. ఎవరన్నా నెమ్మ స్మూత్గా తోముకుంటా అదే స్మూత్గా తుడుచుకుంటారు, నువ్వేంట్రా అంత గట్టిగా తుడిచేసుకుంటావు అంటే అందరూ నీకులాగే ఉంటారేంటమ్మా, నేను కొంచెం స్పీడ్గా తుడిచేసుకున్నాను అందుకే పట్టేసింది అంటే, అయితే మరి భరించు అని చెప్తున్నాను అనమాట. కొంచెం ఇలాగా లైట్గా తోముతున్నాను, ఇంకా అది దాని అంతట అదే సర్దుకోవాలి. ఇంకా మెడ దగ్గరది మనం అంతగా ఏమి చేయకూడదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగైతే అయ్యింది. ఇంక ఇక్కడ మేమైతే ఇంక లేవంగానే కొంచెం లేట్ అయింది కదా, కొంచెం యోగా అది చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే కాఫీ పెట్టుకుని, వర్షం పడింది అన్నమాట బయట. ఇంకా అప్పుడప్పుడు సండే మాత్రం ఇలా కొంచెం ఇలా మెట్ల పైన అక్కడక్కడ కూర్చుని కాఫీ తాగుతూ ఉంటాను, భలే బాగుంటుంది. ఈలోగా మా కుక్క పిల్ల పైనుంచి నడుచుకుంటూ వచ్చింది. ఇది ఈ లోపల అంటే ఇక్కడ బయట బయటే తిరుగుతుంది అన్నమాట. దీన్ని అస్సలు లోపలికి రానివ్వను నేను. ఎంత ప్రేమ ఉండని ఏముండని ఇంకా బయట వరకే మాత్రం పరిమితం. ఎందుకంటే నాకు జంతువులను అలా ఇంట్లో లోపల పెంచడం నాకు ఇష్టం ఉండదండి. అంటే నా ఇష్టం చెప్తున్నాను కానీ అందరి ఇష్టం అయితే కాదు. అందరూ అయితే చాలా ప్రేమగా మంచాల మీద మంచం మీద ఉంచుతారు, సోఫా మీద ఎక్కిస్తారు, ఇంట్లో అంతా తిప్పుతారు. నేను అలా చేయలేనండి, ఎందుకో నాకు నచ్చదు. ఎందుకంటే దాని హెయిర్ ఊడిపోయి కింద అంతా పడిపోతుంది, అది మళ్ళీ మనం తినేటప్పుడు ఇంకా వస్తుందేమో అని నాకు భయం. అందుకని ఎప్పుడు లోపలికి రానివ్వను, నా గుమ్మం వరకే పరిమితం. ఎప్పుడన్నా అది లోపలికి వస్తాను అని పేచి పెట్టిందనుకో, పోన్లే దానికి ఏదో సరదాగా ఉన్నట్టుంది, సరేలే లోపలికి రానివ్వలే అని చెప్పేసి హాల్లోకి మట్టుకు రానిచ్చి అది వెళ్ళిపోయిన తర్వాత వెంటనే మాప్ పెట్టేస్తాను అనమాట. అది ఎప్పుడన్నా వచ్చి ఒక్క అడుగు వేసిందా గుమ్మంలో వెంటనే మాప్ పెట్టేస్తాను. అంత భయం నాకు. ఇష్టమే కుక్కలు జంతువులు అంటే ఇష్టమే కానీ బయట వరకే, ఇంటి లోపలికి అస్సలు రానివ్వను. అందుకని చెప్పి అది అక్కడే వెయిట్ చేస్తుంది, నేను తిడతానేమో అని అలా వెయిట్ చేస్తుంది. అక్కడ వరకే ఉంటుంది అన్నమాట, లోపలికైతే రాదు. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. మార్నింగ్ ఒకసారి ఆరు గంటలకు మెలుకు వచ్చినప్పుడు లేచి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి మళ్ళీ పడుకున్నాను అనమాట. లేచేటప్పటికి చక్కగా బట్టలు కూడా అయిపోయినాయి, వర్షం కూడా తగ్గింది. ఇంకా తొమ్మిది అవుతుంది కదా టైము. ఇంక ఈ బట్టలు కూడా ఇంకా ఎండబెట్టేస్తున్నాను. అసలు శనివారం నైటే ఉతికేస్తాను నేను. కొంచెం ఎందుకో బద్దకించాను అనమాట. ఇంకా బద్దకించిన ఎర్లీ మార్నింగ్ కొంచెం చేసేస్తానంటే సండే కొంచెం తక్కువ పనులు పెట్టుకుంటాను అని అనుకుంటాను, పెట్టుకోవాలనుకుంటాను. కానీ సండే కూడా నాకు ఎక్కువ పనులు అయిపోతూ ఉంటాయి. ఇంకా మనం ఏం చేయలేము, ఈ పనులు ఇంకా ఇలా ఉంటూనే ఉంటాయి. ఇంకా ఎన్ని పనులు చేసి కొందికి ఇంకా పుడుతూనే ఉంటాయి, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చేస్తాయో తెలియదు ఈ పనులన్నీ. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా నిన్న అమ్మ నేను సూపర్ మార్కెట్ వెళ్ళాము. అక్కడ బ్రౌన్ బ్రెడ్ దొరికింది అమ్మయ్య అని చెప్పేసి. ఇంకా బ్రౌన్ బ్రెడ్ దొరికిందంటే నాకు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతానో నేను. అది అంతగా మా ఊర్లో దొరకదన్నమాట. ఇంకా తెచ్చుకున్నాను. ఇంకా ఎప్పుడు కూడా సండే మీరు గమనించారో లేదో ఇంక ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తాను. ఇంకా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. అంటే లేవడమే లేటుగా లేస్తాం కదా, ఇంకా అప్పటికే తొమ్మిదిన్నర దగ్గర దగ్గర పది అయిపోతుంది టిఫిన్ చేసేటప్పటికి. ఇంకా అందుకని ఇలాగ ఏదైతే సులువుగా ఉంటుందో అలాగ ఒక బ్రెడ్ ఒకటి రప్పించుకుని పెట్టేసుకుంటాను. నేను నేను ఎలాగ బయటకు వెళ్ళాను కనుక తెచ్చేసుకున్నాను అనమాట. ఎక్కువ శాతం నేనే బయటకి వెళ్ళానంటే నాకు ఏమేం కావాలో అన్నీ తెచ్చేసుకుంటాను. ఇంట్లో మగవాళ్ళే తేవాలి వాళ్ళే తేవాలి అనేసి అలా ఏం ఉండదు అన్నమాట. నేనే అన్నీ తెచ్చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇంకా అందరికి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. సండే ఇంకా మీకు తెలిసిందే కదా. ఇంక ఈరోజు ఏంటంటే ఏదన్నా స్పెషల్ చేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఏదో ఒకటి చేస్తాను సండే. ఇప్పుడు ఒక రెండు వారాల నుంచి ఏమీ చేయట్లేదేమో అనిపించింది. కాకపోతే ఇంకా మా ఇంట్లో ఏంటంటే ఒకలేమో ఎన్వి తింటారు, ఒకలేమో వెజ్ తింటారు, అలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు రెండు రకాలైతే చేస్తాను. ఒకటేమో ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ ఒకటి చేసేసి వైట్ రైస్ వండేసి ఇంకా కొంచెం చికెన్ బిర్యానీ కింద కొంచెం దమ్ బిర్యానీ కింద చేసేస్తాను. కొంచెం తొందరగా అయితే అయిపోతుంది. తొందరగా ఏం కాదు, ఈరోజు అలా చేస్తాను. ఇంకా ఎప్పుడు తినేలాగే కాకుండా ఈరోజైతే ఇంకా కర్రీ చేయట్లేదు. నాకు ఏంటంటే ఎంత చికెన్ బిర్యానీ వండుకున్నా, దమ్ బిర్యానీ వండినా పక్కన కర్రీ అయితే ఉండాలి. ఈరోజు ఇంకా బద్దకించాను. ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది, ఇంక కర్రీ వద్దు, ఇంకేమీ వద్దులే, ఇంక ఇలాగా కొంచెం దమ్ బిర్యానీ ఇలా చేసేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడైతే అందరికీ ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నిన్నే టమాటా సాస్ ఇవన్నీ తెచ్చుకున్నానేమో, ఇంకా అవన్నీ వేసేసి ఇచ్చేసాను. ఇంకా ఒక్కటి తింటే ఏంటంటే హెవీగా ఉంటుంది, ఎందుకంటే ఆమ్లెట్ కూడా హెవీయే కదా. ఇంకా రెండు బ్రెడ్ స్లైసెస్ కూడా హెవీ అన్నమాట. ఇంక ఇలా ఒక్కటి తింటే సరిపోతుంది. మీరేం టిఫిన్ చేశారు ఏంటి? సండే మీరు కూడా ఇలాగే సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తారా, లేదంటే గారెలని పూరి అని అలా చేస్తారా? మా చెల్లి అయితే గారెలు వేస్తుంది, లేదంటే పూరి చేస్తుంది ప్రతి సండే. ఇంకా నేనైతే కొంచెం సులువుగా ఎంచుకుంటాను, అంటే మిగతా రోజుల్లో కొంచెం హెవీగా చేస్తాను, సండే మాత్రం ఇలా సింపుల్గా చేసేస్తాను అనమాట నేను. ఇది చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ మనకి ఎంత పని ఉంటుందో ఇది చేసే వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. ఇంకా ఫాదర్స్ డే కదా ఈరోజు, ఏం చెప్పాలి, ఎప్పుడు ముందు కూడా నేను చెప్పే ఉన్నాను. ఇంకా ప్రతి తండ్రి ప్రతి కూతురికి హీరోనేనండి. అలాగే మా నాన్నగారు కూడా నాకు హీరోనే. చాలా బాగా చూసుకుంటారు మా నాన్నగారు వచ్చి. ఇంకెంత చెప్పినా తక్కువేనండి మా నాన్నగారి కోసం, అంత బాగా అయితే చూసుకుంటారు. మా నాన్నగారికి ఏంటంటే చిన్నప్పుడే తల్లి చనిపోయిందన్నమాట మా నాన్నగారికి. అందుకని మేము మా నాన్నగారిని ఒక తల్లిలాగా, మేము ఆయనకి తల్లిలాగా చూసుకుంటాము, ఒక చంటి బిడ్డను చూసుకున్నట్టు చూసుకుంటాం అన్నమాట మేమందరం అంతే. కానీ నేను చాలా ఫీల్ అవుతాను అలా తల్లి లేకుండా పాపం ఆయన ఎలా ఉన్నారు, ఎలా పెరిగారు అని చాలా మా నాన్నగారు చాలా మిస్ అయ్యారు. మేము అడుగుతూ ఉంటాము, డాడీ నానమ్మ ఎలా ఉంటుంది అనేసి మేము అడుగుతాం. మీకు నీకులాగే ఉంటుందిరా, తెల్లగా ఉంటుంది, నీకులాగే ఉంటుంది అని చెప్పేవారు. అంటే మేము ఎవరూ చూడలేదు. మా నాన్నగారు చిన్నప్పుడే ఇంకా చనిపోయిందంటే ఇంకా మా మాకు చూడ్డానికి అవ్వదు కదా అనేసి అందరూ అంటూ ఉంటారు. అదే తెల్లగా మీ నానమ్మ చాలా తెల్లగా బాగుంటుంది అనేసి అని చెప్పేవారు అన్నమాట. ఇంకా అలా ఊహించుకునే వాళ్ళు, నానమ్మ ఇలా ఉండేదా అనేసి అన్నమాట.
పాపం అంత కష్టంగా పెరిగారు మా నాన్నగారు వచ్చేసి, అందుకే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏంటంటే ప్రతి తండ్రికి ఒక కూతురు తల్లేనండి, తల్లిలాగే చూసుకుంటుంది. పిల్లలందరూ అంతే సమానమే. కాకపోతే ఏంటంటే కూతురికి ఎక్కువ ప్రేమ ఉంటుంది తండ్రి మీద. ఇంక ఇక్కడ టిఫిన్లు అయిన తర్వాత టీ కట్ చేసేసాను. ఇంకా జ్యూస్ అయితే తర్బూజా జ్యూస్ అయితే చేశాను అనమాట. చేసేసి ఇంక అందరికీ వేసి ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ మామూలుగా గ్లాసుల్లో వేస్తే మళ్ళీ అవన్నీ నాకు గిన్నెలు ఎక్కువ అవుతాయని పేపర్ గ్లాసులు ఏవి ఉంటే అవి అవి ఎప్పుడు పెట్టుకుంటాను కొన్ని, ఇంకా అందులో వేసేసి అయితే తాగేసాను. ఇంక ఇక్కడ చూసారా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఒక దాంట్లో చిక్కుడుకాయలు కోసేసి అందులో ఉప్పు వేసేసి నానబెట్టేసాను. ఓ పక్కన చికెన్ కూడా ఉప్పు పసుపు వేసి దానికి కూడా ఓ పక్కన పెట్టేశాను. ఇంకో పక్కన బాస్మతి రైస్ అయితే నానబెట్టాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా అన్నీ కోస్తున్నాను. అక్కడేమో రైస్ అయితే పెట్టాను అనమాట కడిగేసి. ఇంక ఇలాగ అన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను ఇంక రెడీగా. ఇవన్నీ కట్ చేసేసానంటే ఇంకా అన్నీ ఒకేసారి టకటకమని తాలింపు పెట్టేయచ్చు కదా అని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది. ఇంకా వండడం అయితే ఇంకా తొందరగానే అయిపోతుంది. ఇంక ఇది ఉప్పు నీటిలో వేసి ఉంచాను కదా, మళ్ళీ అది వంచేసి ఇంకా రెండు మూడు సార్లు మళ్ళీ కడిగేస్తున్నాను. కానీ కొంచెం ఉప్పు పసుపు అలా వేసి కాయగూరలు కడిగినా నీచు కూరలు కడిగినా భలే ఫ్రెష్ అయిపోతాయండి. అసలు చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకెప్పుడు కూడా మనం ఎన్వి అని అవనివ్వండి, ఇంకా వెజ్ కూడా అలా కడగడమే మంచిది. బయట ఏమేమి వేస్తారో ఎలా ఉంటుందో మన మన ఇంటికి వచ్చేసరికి అవి ఎక్కడెక్కడ వేస్తారు, ఎక్కడెక్కడ తెస్తారు, ఏమేమి తెస్తారు, దాని మీద ఏమేమి పడతాయి, ఎంత డస్ట్ ఉంటుంది, అవి ఇవి అన్నీ ఉంటాయి కదా. అందుకని కొంచెం అలా ఉప్పు నీటిలో వేసి కడిగేసామంటే మనకు తృప్తిగా ఉంటుంది అన్నమాట. అబ్బా నీట్గా కడిగేసుకున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ ఫ్రెష్గా ఇందాక నానబెట్టి ఉంచేసాను. ఇప్పుడు అన్నీ కడిగేసి చక్కగా తెచ్చేసుకున్నాను. ఇంకొక పక్కన ఏంటంటే చిక్కుడుకాయ తాలింపు పెట్టేసి దీన్ని నా పక్కన పెట్టేసాను. అంటే మూత పెట్టేసి ఉంచేసానంటే చిక్కుడుకాయకి చాలా టైం పడుతుంది. ఇంకా దాన్ని సిమ్లో ఉంచేసి అలా ఉంచేస్తే అది నెమ్మదిగా మగ్గుతుంది అన్నమాట. అది అయ్యేలోగా నేను వేరే పని చేసుకోవచ్చు. అలా మనం టైము చక్కగా సెట్ చేసుకోవాలన్నమాట. ఏది ముందు ఏది వెనకాల అలాగా అన్నట్టుగా సెట్ చేసుకుంటే వంట తొందరగా అయిపోతుంది. ఇంక ఈరోజు కర్రీ ఏమి లేదు కదా. కర్రీ అంటే చికెన్ బిర్యానీకి కర్రీ ఏమీ లేదు. గ్రేవీ తయారు చేద్దామని అనుకున్నాను కానీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక చేయలేదు.
కాకపోతే గ్రేవీ కంపల్సరీ ఉండాలండి, షేర్వా అన్న ఏదో ఒకటి ఉండాలి, అప్పుడే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనే కొంచెం బద్దకించాను. కాకపోతే ఏంటంటే అలా వేడి వేడిగా తినేస్తే ఏంటంటే చాలా బాగుంది. అది కూడా ఏంటంటే రైస్ మనం కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుందన్నమాట. కూర లేకపోయినా బాగానే ఉంది. సండే మీరేం స్పెషల్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. చిక్కుడుకాయలు అయితే భలే ఉన్నాయండి. నాకు అసలు చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం. ఇంక ఈరోజు సండే అయినా కూడా నేను చిక్కుడుకాయ కర్రీ వేసేసుకుని తిన్నాను అనమాట. ఎందుకంటే నాకు అంత ఇష్టం అన్నమాట. నాకు ఆ కూర వండుతున్నప్పుడే నోరు ఊరింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం చికెన్ దమ్ బిర్యానీ కింద చేద్దామని ఇంక ఇక్కడ అన్నీ కలిపేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీగా ఉంచేసుకున్నాను. ఇది ఎలా చేశాను ఏంటన్నది నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. చికెన్ దమ్ బిర్యానీకి ఇంక ఇవన్నీ కలిపి పక్కన పెట్టేసి పెట్టేస్తే కొంచెం ఒక అరగంట అలా పక్కన పెట్టేస్తే చక్కగా ఇంకా సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నమాట చికెన్ వచ్చేసి. ఇంకా చిక్కుడుకాయ వచ్చి ఇంకా మధ్య మధ్యలో అలాగా తిప్పుతూ ఉంటాను అనమాట, ఎందుకంటే సమంగా ఉడకడం కోసమని. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇందులోనే నేను బిర్యానీ చేస్తాను కనుక ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసి, ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా ఫ్రైడ్ ఆనియన్ మనం ఫ్రై చేసుకోవాలి కనుక ఇంకా అన్నీ ఇందులోనే అన్నమాట. మళ్ళీ ఉల్లిపాయలు వేరే దాంట్లో ఫ్రై చేసి మళ్ళీ ఇందులో వేసి ఇవన్నీ ఎందుకని ఎందులో అయితే వండుతున్నానో ఇంకా అందులోనే నేను ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పటికే చాలా గిన్నెలు ఎక్కువైపోయినాయి నాకు. కొంచెం ఇలా చేసుకుంటే ఏంటంటే గిన్నెలు కూడా కొంచెం తక్కువ అవుతాయి కదా, అందుకని ఇంక అదే గిన్నెలో ఫ్రై చేసేసి అయితే ఇప్పుడు ఇంకా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా అనుకుంటాం చూసారా సండే అంత పని ఉండదు అనుకుంటాం. సండే ఏంటంటే ఏమైనా స్పెషల్ చేసుకుంటాం కనుక ఆ పని ఎక్కువైపోద్ది మనకి. ఇంత కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకుని ఇంకా పక్కకు తీసేసాను. ఇంక ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ కూడా ఇంక ఇందులో వేసేసి ఇంకా చక్కగా ఫ్రై చేసేయాలి బాగా. ఇప్పుడు మనం ఇది ఫ్రై చేస్తున్నప్పుడే పక్కన రైస్ కూడా ఉడికించేసుకోవాలి. అప్పుడు అక్కడ అది అవుతుంది, ఇక్కడ ఇది అవుతుంది అన్నమాట. రెండు ఒకసారి అయిపోతాయి. ఇంకా నేను కొన్ని పిక్స్ అయితే ఇంకా షార్ట్ వీడియోలో పెట్టాను. మా నాన్నగారితో తీయించుకున్న పిక్స్ అయితే కొన్నే ఉన్నాయి, ఎందుకంటే ఫోన్లో ఫొటోస్ కానీ ఏమీ వీడియోలు కానీ ఉంచడానికి ఉండట్లేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు కూడా నేను నిన్నటి వీడియో అయితే ఈ రోజు పెట్టాను, ఎందుకంటే ఆ స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంక ఈయన క్లియర్ చేశారన్నమాట. ఇప్పుడు క్లియర్ చేయగానే ఇంకా నిన్నటి వీడియో అయితే ఈవేళ పెట్టేశాను. ఇంక ఇప్పుడు వీడియో అయితే ఇంకా సండే వీడియో అయితే కొంచెం లేట్గా పెడతాను అనమాట. మీకు వీలుంటే చూడండి రెండు వీడియోలు, లేదంటే రేపు చూడండి, చూడ తప్పకుండా చూడండి. ఇంక ఇందులో పిక్స్ ఏమి నేను యాడ్ చేయట్లేదు అనమాట. ఒక షార్ట్ వీడియో పెట్టాను, మీకు వీలుంటే అది కూడా ఒకసారి చూడండి. ఇంకేంటంటే ఇంకా నాన్నగారిలాగా ప్రేమగా చూసే అన్నయ్య తమ్ముడు కూడా ఇంకా నాన్నగారితో సమానం అన్నమాట. ఎందుకంటే అంత బాగా చూసుకుంటారు వాళ్ళిద్దరు కూడా మా నాన్నగారిలాగే. మా చెల్లిని నన్ను చాలా బాగా చూసుకుంటారు. మా నాన్నగారి తర్వాత వీళ్ళమాట అంత బాగా చూసుకుంటారు. అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు అలాగే అంత బాగా చూసుకుంటారు అన్నయ్య తమ్ముడు వచ్చేసి. ఇంకా మా నాన్నగారు అయితే ఇంకా కూతుర్లనే ఎలా చూసుకుంటారు అని అనుకుంటున్నారేమో, కాదండి, కోడళ్ళని కూడా, పెద్ద కోడల్ని చిన్న కోడల్ని కూడా కూతురులాగే మా నాన్నగారు చూసుకుంటారన్నమాట. చాలా బాగా చూస్తారు. ఇంకా తండ్రిలాగే మాట అంత బాగా చూస్తారు మా నాన్నగారు. ఇంకెంత చెప్పినా అదే చెప్తున్నాను కదా, ఎంత చెప్పినా ఇంకా తక్కువే మాట మా నాన్నగారి గురించి. ఎందుకంటే అంత గొప్ప మా నాన్నగారు అంటే మాకు. మిగతా తండ్రుల వాళ్ళు ఎలా ఉంటారో నాకైతే తెలియదు, కానీ మా నాన్నగారు మాత్రం చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారు మమ్మల్ని. ఎంత చెప్పినా తక్కువేమాట. ఇంకా తండ్రి గురించి చెప్పమంటే కూతుర్లందరూ బాగా ఎమోషనల్ అయిపోతారన్నమాట. అందుకని ఇంకా నేను కూడా అయిపోవచ్చాను, అందుకే ఇది ఇక్కడితో ఆపేస్తున్నాను ఇంకా మా నాన్నగారి గురించి చెప్పేది. ఇంక ఇక్కడ అంతా రెడీ అయిపోయింది. రైస్ కూడా పక్కన ఉడికించుకుని ఆ రైస్ అంతా ఇందులో వేసేసుకుంటే చక్కగా ఒక పావు గంటలో అయితే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయితే చేసేస్తాను, పెద్ద ఏం పెద్ద టైం పట్టదు, పెద్ద హెవీగా అలాగ ఇలాగేం చేసేయనమాట. ఇలా సింపుల్గా చేసేస్తాను. సింపుల్గా చేసినా కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ పదిహేను నిమిషాలు అయిపోయింది, మా లంచ్ రెడీ అయిపోయింది. చూసేయండి మీరు కూడా, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఈరోజు సండే ఇలా అయితే చేసేసానండి. ఇంకా మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. మీరు కూడా అందరూ కూడా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడైతే వేడి వేడిగా దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది చూసారా. అసలు గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. ఇంకా పక్కన వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయింది. వైట్ రైస్ ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.